సప్తఋషి చైతన్య సాధనతో ఆనందం.
సమావేశానికి ఇచ్చేసినటువంటి సనాతన ధర్మ పరిరక్షణ పరిరక్షకులైనటువంటి స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులు, మాతాజీలు, ధర్మ పరిరక్షకులందరికీ కూడా ఈ వేదిక స్వాగతం పలుకుతుంది. హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని మనము ప్రారంభం చేసుకుందాం. ముందుగా ఒక రెండు సూచనలు చేసిన తర్వాత ఈ కార్యక్రమాన్ని మనము ముందుకు తీసుకెళ్దాం. ఈ కార్యక్రమంలో ఒక ఫైవ్ మినిట్స్ మీకు దీని గురించి చెప్తాను. మనం ధర్మ పరిరక్షణ కోసం మనం ఎందుకు ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించుకోవాల్సి వస్తుంది? ప్రస్తుతానికి మనం గత రెండు నెలల నుండి ఈ సమావేశం కోసం, ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం కోసం నిరంతరం కృషి చేస్తూ అందరు స్వామీజీలతో, పీఠాధిపతులతో ఇంటరాక్ట్ అవుతూ అందరినీ వారి యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ మనం ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నాం. గతంలో గత డిసెంబర్లో మణికొండ బేస్ చేసుకుని హైదరాబాద్లో మనము ఒక నలభై ఐదు మంది, సుమారుగా నలభై ఐదు మంది పీఠాధిపతులతోటి ఇలాంటి కార్యక్రమాన్ని మనము అక్కడ అద్భుతంగా నిర్వహించుకోవడం జరిగింది. అందులో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, మాతాజీలు ఉన్నారు, ఓం మాతాజీ వచ్చారు, యమునా పాఠక్ గారు వచ్చారు, మాతాజీ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న దాంట్లో ఆ మాతాజీ కూడా వచ్చారు, పేరెంట్ తెలియదు. అలాగే ఇక్కడ ఉన్న స్వామీజీలు కొంతమంది మనకి అప్పుడు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. అయితే మరి ఆ రోజు విత్తనం వేసిన, బేస్ వేసిన ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని బేస్ చేసుకొని తర్వాత చాలా చాలా ఇలాంటి వాటిని చాలా చాలా చోట్ల అందరూ కూడా నిర్వహిస్తూ వస్తున్న విషయం తెలుస్తూ ఉంది. దాన్ని అప్డేట్ తీసుకొని, దాంట్లో ఉన్న ఫీడ్బ్యాక్ తీసుకొని, దాంట్లో ఉన్న లోపాలు ఏమైనా ఉన్నాయా, ముఖ్యంగా మనం కాన్సెప్ట్, అల్టిమేట్ కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు it is the right time మన సనాతన ధర్మాన్ని మనము ఆచరిస్తూ రక్షించుకోవడం. రక్షించడం అంటే ఆచరిస్తే రక్షింపబడుతుంది అని అందరూ చెప్తూ ఉంటారు కదా పెద్దలు. అలాగే ఆ ఆచరణలో ఎక్కడ లోపం ఉంది అనేది, అలాగే దాని గురించి అవగాహన లేకపోవడం అనేది, ఇలాంటి వాటిని ఒక సాధారణ హిందువు దగ్గర నుండి అందరికీ మనము మన ధర్మ పరిరక్షణ కోసం ఏం చేయాలి, అసలు ధర్మం అంటే ఏంది, మనము ధర్మాన్ని ఎలా ఆచరించాలి, మన హిందూ బంధువులందరినీ మమేకం చేస్తూ ఐక్యంగా ఉంచడం ఎలా అనే ఒక అద్భుతమైన కాన్సెప్ట్ తీసుకొని మనం ముందుకు వెళ్తున్నాము అందరి సలహాలు సూచనలతోటి. అందులో భాగంగానే గత తర్వాత కూడా ఒక్కొక్క కాలనీ వైజ్గా మనం పెట్టుకుంటూ వచ్చాము. హైదరాబాద్లోనే జరగడం జరిగింది. ఫస్ట్ ఎల్బీ నగర్, అక్కడ నాగోల్, తర్వాత కాటేదాన్, రామంతపూర్ అట్లా పెట్టాము. దాని అవుట్పుట్ బేస్ చేసుకొని జిల్లాల వారీగా ఒక్కొక్క జిల్లాలో జిల్లాల వ్యాప్తంగా ఉన్న హిందువులందరినీ ఇందులో భాగస్వాములు చేయాలి. ఎందుకంటే హిందువులకి జరుగుతున్న అనేక రకాల సమస్యలు కానీ, వాళ్ళకు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ నాకెందుకులే, పక్కింటోనికి ఏమో జరిగితే నాకు సంబంధం లేదు అనే భావనతోటి ఇవాళ రేపు సోషల్ మీడియాలో చూస్తే తట్టుకునే పరిస్థితి లేదు. ఎక్కడ ఏం జరుగుతున్నా కానీ మనకు బ్లడ్ బాయిల్ అయిపోతుంది. అలాంటి సిచ్యువేషన్లో కామ్గా మనం ఎలా నిద్రపోగలుగుతున్నాము, ఎలా ఉండగలుగుతున్నామో అర్థం కావట్లేదు హిందువులకి. ఎంతసేపు ఉన్నా కానీ వాళ్ళకి ఏమంటారు, కర్ర పెట్టి కొట్టినా కానీ లేచే పరిస్థితులు లేవు. ఇప్పటికే చూస్తున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఎవరు చెప్పినా నాకెందుకులే, అది నా దాకా వచ్చినప్పుడు చూస్తామే అంటారు. అప్పటికి చేయగలిగింది ఏం లేదు, చేతులు కాలం కాకుండా పెట్టుకున్న పరిస్థితే ఇప్పుడు చూస్తూ ఉన్నాము. అయినా కానీ ఇంకా కూడా మనము నిద్రపోతూ పొద్దు నిద్రలో ఉన్న హిందువులను చూస్తూ ఉన్నాము. మరి రేపు వాళ్ళ పరిస్థితి వస్తే ఎవరు ఆదుకుంటారు? అందుకోసం వాళ్ళకి ముందుగానే ఒక అవేర్నెస్ తీసుకొచ్చి రేపటి నాడు మన పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఇప్పుడే ఇలా ఉంటే రేపు మనం బ్రతకగలిగే పరిస్థితి లేదు, మరి మనం ఐక్యంగా లేకపోతే మనకి ఏం జరుగుతుంది అనేదిగా ముందుగానే వాళ్ళకు రియలైజేషన్ తీసుకురావడం కోసం మనం ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహిస్తూ వస్తూ ఉన్నాము. ఎందుకంటే ముఖ్యంగా ఉన్న ఒక రెండు ప్రాబ్లమ్స్ ఏంటంటే మన హిందువులలో భయము, సో భయం పిరికితనం అన్నమాట. సో ఎక్కడ ఏమన్నా అయితే నాకేమన్నా ప్రాబ్లం వస్తే మరి ఎలా, ఒక పోలీస్ స్టేషన్ పోతే మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు, లేదా కోర్టు కేసు అయితే ఎవరు తీసుకొస్తారు, ఇలాంటి భయాల నుండి మేము ఉన్నాము అనే ఒక భరోసా, ధైర్యాన్ని ఇవ్వడం కోసమే ఈ యొక్క హిందూ ఐక్యత కోసం మనం ఒక రకరకాల ప్రయత్నాలు చేస్తూ వస్తున్నాం. మరి ఇలాంటి ప్రయత్నంలో మనలోనే కొందరు అంటే ఎలా ఉంటుందంటే ఒక అడుగు ముందుకేస్తే రెండు అడుగులు వెనక్కి లాగే వాళ్ళే మన దాంట్లో విపరీతంగా పెరిగిపోయారు. మరి ఎక్కడ లోపం ఉంది? మరి ఎందుకు హిందువులందరూ కూడా చెప్తూ ఉంటారు కదా, మనం ఎప్పుడు కలవమండి కలవమండి అనేది ఒక నెగిటివ్ వైబ్రేషన్స్, నెగిటివ్ విత్తనాలు అనేది మన హిందువుల్లో బాగా నూరిపోస్తూ ఉన్నారు. ఎందుకు అలా? ఎందుకు అవకాశం లేదా? సమస్య ఏంటో తెలిసిన తర్వాత పరిష్కారం అయితే ఉంటుంది కదా, మరి అందరికీ తెలుసు కదా. మరి దానికోసం పరిష్కారం దిశగా మనం ఎందుకు ప్రయత్నం చేయలేకపోతున్నాం మరి మనం అందరం? మరి దానికోసమే స్వామీజీలు పీఠాధిపతులు మాత్రమే వస్తున్నారు కానీ ఒక కామన్ హిందూ ఎందుకు బయటికి రాలేకపోతున్నారు? వాళ్ళకే కదా సమస్యలు వచ్చేది ఎక్కువగా. మరి వాళ్ళకి వచ్చినప్పుడు స్వామీజీలు ఇప్పుడు అందరూ కూడా ఆశ్రమాలు వదిలి, పీఠాలు వదిలి ఒక పబ్లిక్లో, ఒక సమాజంలోకి వచ్చి వాళ్ళ అన్ని కూడా సమయాన్ని వృధా చేస్తున్నారు, డబ్బు శ్రమ అన్ని వదిలేసి ఇక్కడ దాకా మన కోసం వచ్చారు అంటే వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి అందరూ ఒకసారి కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ కూడా సమాజానికి కావాలి. హిందువులందరికీ కూడా వాళ్ళ బ్లెస్సింగ్స్ తోటి రావాలి. అందుకోసమే వారి యొక్క ఉప ప్రవచనాలు కానీ, వాళ్ళ యొక్క ఎమోషనల్, ఎందుకంటే వాళ్ళ యొక్క అద్భుతమైన మోటివేషన్ కానీ, ధర్మ పరిరక్షణ కోసం ఏం చేయాలనే దాని గురించి ఈరోజు వాళ్ళు మనకు ఇవ్వడానికి, మనల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఇక్కడ దాకా వచ్చారు. కాబట్టి ముందుగా వారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ స్వాగతం చెప్పుకుంటూ అసలు ఈ రోజు కార్యక్రమం ఎజెండా గురించి ఒక రెండు మాటల్లో చెప్పి ఈ కార్యక్రమాన్ని మనం మొదలుపెట్టుకున్నాం. ఫస్ట్ ఇక్కడ మనం సూర్యాపేట జిల్లాని వేదికగా చేసుకొని ఒక జిల్లాల వారీగా మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు ఫస్ట్ మనం సూర్యాపేట జిల్లానే ఎన్నుకోవడం జరిగింది. ఈ సూర్యాపేట జిల్లా నుంచి మొదలైన ఈ రౌండ్ టేబుల్ సమావేశము దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని రాష్ట్రాలలో కూడా వ్యాప్తం కావాలి అనే ఒక ఉద్దేశంతో భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటింపజేసే విధంగా మన యొక్క పోరాటం ఆగకూడదు, ప్రతి ఒక్క హిందువుని కదలించాలి, నిద్రపోయిన ప్రతి హిందువుని కూడా తట్టి లేపే విధంగా మన యొక్క ఉద్యమ రూపంలో గతంలో చూసుకున్న ఎన్నో ఉద్యమాలు చేస్తే కానీ మనం అనుకున్న పోరాటాలు చేస్తే తప్ప ఏది సాధ్యం కాలేదు. అలాగే ఇది కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం హిందూ ధర్మం కోసం కాకపోతే ఒక చిన్న బాధ ఏంటంటే మన హిందూ దేశంలో మన దగ్గర మన కోసం మనం పోరాటం చేయాల్సిన కర్మ దుస్థితి ఏర్పడ్డది ఇప్పుడు. ఎందుకంటే ఇది అవకాశం లేదు. ఎందుకంటే భారతదేశం అంటాం కదా, కర్మభూమి, పుణ్యభూమి, వేదభూమి అంటూ ఉన్నాము. మరి ఇలాంటి ఒక భూమిలో ఆధ్యాత్మికతకు పుట్టినిల్లైనటువంటి భారతదేశంలోనే మనము బానిసలుగా బ్రతకాల్సిన పరిస్థితి వచ్చింది. రేపట్లాంటి పరిస్థితి మనకి రాకూడదు. ఇప్పుడే ఇలా ఉంటే మనం నెక్స్ట్ జనరేషన్ మనం క్షమించే అవకాశం లేదు. ఇప్పటికే చాలా చాలా అంటున్నారు, మీరు ఏం చేశారు అంటే మనం పూర్వీకులు అదే కదా, మన తాత తండ్రి వాళ్ళు భయానికి వాళ్ళ పెరిగితనానికి మనం ఇప్పుడు ఇలా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. మనం కూడా ఇంకా ఇలాగే ఉంటే మన పిల్లలు కూడా ఇప్పుడు చూస్తున్నాం, వీళ్ళు ఈ జనరేషన్ తప్పితే నెక్స్ట్ జనరేషన్ ఈ ధర్మం కోసం వచ్చే వాళ్ళు కనబడట్లేదు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఎంతసేపున చదువు, ఉద్యోగం, వ్యాపారం వీటి మీద సంపాదన మీదే పడ్డారు తప్ప రేపటి సంపాదించిన ఆస్తులతో ఎవరికి ఎక్కడికి పంపిస్తున్నారో తెలుస్తుంది కదా మనకి. మరి అలాంటి దుస్థితి రాకుండా ఉండడం కోసం మనం ఇలాంటిది అందరూ కూడా నడుము కట్టి చైతన్యవంతంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అది ఇక్కడ సూర్యాపేటని వేదికగా చేసుకొని మనం ముందుకు వెళ్తున్నాము. సూర్యాపేటలో ఇప్పుడు చేస్తున్న దీంట్లో ఒక రెండు పాయింట్స్ మనం ముందుగా ఒక ఎజెండాగా తీసుకొని ముందుకైతే వెళ్తున్నాము. ఒకటి ఒక పాయింట్ మెయిన్గా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగానే దేవాలయాలు అంటే మనకి ఎక్కడైనా కానీ ముందుగా చెప్తూ ఉంటారు కదా పెద్దలు, మీకు చదువు కావాలంటే బడికి వెళ్ళండి, సంస్కారం కావాలంటే గుడికి వెళ్ళండి అన్నట్టుగా బడి గుడి అనే కార్యక్రమం మాతాజీ ఇక్కడే ఉన్నారు, చాలా కార్యక్రమాలు చేశారు. హెచ్ఎంటీని బేస్ చేసుకుని జాగోర జాగో అంటే దేవాలయాలను బేస్ చేసుకుని, అలాగే ఇక్కడ కూడా మనకంతా జరగాల్సిందంతా కూడా దేవాలయాలను బేస్ చేసుకొని మనకి సంస్కార కేంద్రాలుగా తయారవ్వడం కోసం ముందుగా మనం పాయింట్లు అది ఒకటి పెట్టుకున్నాం. కనుక అక్కడనే మనకు సత్సంగాలు జరగాలి, Bagavadgita ప్రవచనాలు కానీ మనకు పూజారులు చాలా మంది ఇన్వైట్ చేశాము, మరి కొంతమంది వచ్చినట్టున్నారు వాళ్ళు కూడా. ఎందుకంటే మనకు పూజారుల దగ్గరుండే మన సాధారణ హిందూ ప్రతి ఒక్కరు కూడా మనం దేవాలయానికి వెళ్తున్నాము అంటే దేవాలయంలోనే ఎడ్యుకేషన్ జరగాలి. ఇక్కడ మనకు కూడా మన వేదాలు ఉపనిషత్తులు బేస్ చేసుకుని అన్నింటి కూడా మనకు హిందూ ధర్మం గురించి బోధించే అవకాశం ఎక్కువగా పూజారులకి వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళని మనం కనుక కొంత మోటివేట్ చేయగలిగితే కనుక వాళ్ళ ద్వారా మనకు కామన్ హిందువు కూడా ఇలాంటి ఒక మెసేజ్ వెళ్తుందన్న ఉద్దేశంతో దాన్ని బేస్ చేసుకొని ఒక విషయం, ఇదొక పాయింట్ మనం ఉన్న వక్తలు మనం వీరంతా కూడా మాట్లాడాల్సి ఉంటుంది. రెండవది, ఇక్కడ సూర్యాపేటను ఆధారంగా చేసుకొని మన కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి దేవాలయాలు కానీ మన ధర్మానికి సంబంధించిన విషయాలు కానీ మనకి ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నాము ఇక్కడ కూడా. అలాగే దేవాలయాల భూములు కూడా అన్యాక్రాంతమైన భూములు ఎన్నో ఎకరాలు ఎన్నో ఉన్నాయి. దానికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ మీకు ఇవ్వడం జరిగింది. అందులో జస్ట్ షాంపుల్గా ఒక మూడు టెంపుల్స్ గురించి మనము మెన్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఒక రెండు రెండు నిమిషాలు మాత్రము వారు మాట్లాడతారు. ఇప్పుడు దాన్ని బేస్ చేసుకుని మిగతా వక్తలందరూ కూడా మీరు దానికి సంబంధించింది మీ వాయిస్ ఇస్తే కనుక మనము ఇది తర్వాత ఈ రిప్రజెంటేషన్ అనేది అందరికీ పంపించడం జరుగుతుంది. అది కాకుండా ఇంకొక విషయం ఏంటంటే దాంట్లో మూడు టెంపుల్స్ మెన్షన్ చేయడం జరిగింది, మీకు ఆల్రెడీ పంపించడం జరిగింది. ఒకటి ఇక్కడ ఉండ్రుగొండ ఉండ్రుగొండ దేవాలయం, ఇక్కడే మనకు దగ్గరలోనే ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఉండ్రుగొండ దేవాలయం, అది ఒకటి. రెండవది మనకు ఎరకేశ్వర ఆలయం అని మనకు దగ్గరలోనే ఉంటుంది అది. రెండవది మూడవది నాగలపాటి అన్నారం శివాలయం. సో ఇక్కడ ఈ మూడు టెంపుల్స్ గురించి రెండు రెండు విషయాలు దానికి సంబంధించిన వాళ్ళు మాట్లాడతారు. తర్వాత ఫైనల్గా దీంట్లో మనం ఒక ఒక పది నుంచి పదిహేను పాయింట్స్ మనం పెట్టుకోవడం జరిగింది. అవన్నీ మీకు స్లోగన్స్ రూపంలో కొన్ని ఇచ్చాము, కొన్ని మీకు చివరిలో చెప్పడం జరుగుతుంది. తర్వాత మీ దృష్టిలోకి వచ్చిన కొన్ని విషయాలు ఏదైనా మన ధర్మ పరిరక్షణ కోసం ఉంటే కనుక పేపర్లో మీరు నోట్బుక్ పెన్ ఇక్కడ పెట్టాము, మీరు రాసిస్తే ఫైనల్గా అవుట్పుట్ తీసి వీటన్నింటినీ కూడా మనకు మీకు మీ ద్వారా కూడా ఆ విషయాన్ని మనం ఒక డిమాండ్స్ రూపంలో ప్రభుత్వానికి అప్పీల్ చేయబోతున్నాం. ఇక్కడ ఉన్న ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టర్ కానీ, అలాగే కమిషనర్ కానీ, సీఎంకు అందరికి కూడా మనం బై పోస్ట్ కానీ బై హ్యాండ్ కానీ అందించబోతున్నాము. దానికి సంబంధించిన విషయాలు కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ ఈ ఈ కొన్ని విషయాల్ని మనం దృష్టిలో పెట్టుకొని వీటి మీద మన పోరాటం మనం అన్ని కూడా డిమాండ్స్ రూపంలో వాళ్ళకి అందించబోతున్నాం. దాంట్లో ఒక రెండు విషయాలు ఏంటంటే మనం ఆల్రెడీ స్లోగన్స్ రూపంలో భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటింపజేసుకోవాలి అనేది ఒకటి, గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలనేది, అలాగే సనాతన బోర్డును ఏర్పాటు చేసుకోవాలనేది ఒకటి, అలాగే దేవాలయాలకు సంబంధించిన భూమిని వెంటనే సమగ్ర సర్వే చేయించాలి, అన్యాక్రాంతమైన భూమిని ఆయా దేవాలయానికి దక్కేలా చూడాలి, తర్వాత దేవాలయ ధర్మాదాయ శాఖను ప్రభుత్వ ఆధీనం నుండి వెంటనే తొలగించాలి, అలాగే ఆదివారం సెలవు దినాన్ని రద్దు చేయాలి, ఇదే మనకు డేంజర్గా ఉంది ఇది కూడా, దాని గురించి కూడా. అలాగే Bagavadgita ను స్కూల్ సిలబస్లో ఒక పాఠ్యాంశంగా చేర్చాలి అనేది ఒకటైతే, సభ్యతకి సంస్కారానికి నిలయాలైనటువంటి దేవాలయాలను మరియు జ్ఞానాన్ని అందించే వేదాలను పరిరక్షిస్తూ వేద పాఠశాలలను ఏర్పాటు చేయాలి ప్రభుత్వం అనే డిమాండ్స్ని మనము ప్రభుత్వం ముందు ఉంచబోతూ ఉన్నాము ఇదే వేదికగా. అలాగే తర్వాత తర్వాత నెక్స్ట్ రాబోయే ప్రతి మీటింగ్లో మరికొన్ని పదాలు యాడ్ చేసుకుంటూ, అలాగే మీకు తెలిసిన ఏమైనా ఉంటే కనుక మీరందరూ కూడా స్వామీలు మీకు అనుభవం ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొన్ని విషయాలు చెప్తే దాన్ని కూడా దీంట్లోకి జోడించి అన్నింటినీ కలిపి మీరు ఆమోదిస్తున్నట్టుగా మీ అందరూ కూడా సంతకాలతోటి ఇక్కడ వచ్చిన అందరితో కూడా మనం ఆమోదం తెలియజేసుకుంటాం. ఓం నమః శివాయ.
సప్తరిషి టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe Saptarishi channel.
Hi, this is Jabardasth and D ten Pavan alias Pavani. So please do subscribe SAPTHARISHI T V.
Like, share and subscribe. Thank you. ఇది జనహితం కోసం ఏర్పడుతున్నటువంటి SAPTHARISHI TV channel.